జై జగన్. వద్దనుంది కదా మరి, అరసేకేం మరి వద్దనుందా లేదనా? వద్దని పెడతాం ఒకరు దర్శనం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, మన నంబర్, మన నంబర్. ఇంత ఘన స్వాగతాన్ని పలికినటువంటి తంగర్దం గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి, అదేవిధంగా సర్పంచులకి, ఎంపీటీసీలకి, మాజీ సర్పంచులకి, మాజీ ఎంపీటీసీలకి, అదేవిధంగా సర్పంచ్ శంకరమ్మకి, అదేవిధంగా ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ రంగమ్మకి, అదేవిధంగా సీనియర్ నాయకులైనటువంటి పులికొండ రంగన్న గారికి, ఇక్కడ ప్రతి ఒక్కరి పేరు అంటే నాకు వెన్నుముక నిలబడి నా నన్ను ముందుకు నడిపించినటువంటి మా ఆయన కృష్ణమోహన్ గారికి, ఈ అందరికీ నా హాలుమత బంధువులు, కురువ సమాజానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారు. ఈరోజు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ జనానికి, ముఖ్యంగా వాల్మీకి జనానికి చట్టసభల్లో మాట్లాడటానికి అవకాశం ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన బీసీ కులాలలో వాల్మీకి నాయకుడైనటువంటి విరూపాక్షన్నయ్య గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి రామయ్యన్నయ్య గారికి, ఇంతమందికి చట్టసభల్లో మాట్లాడటానికి అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు మనం ప్రతి ఒక్కరూ రుణపడి ఉన్నాం బంధువులారా. ఈ రోజు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం గారు చేసినటువంటి పథకాలు, అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, అవ్వతాతలకి పెన్షన్ అయితేనేమి, అదేవిధంగా ఈ ప్రతి గ్రామ సచివాలయాలు అయితేనేమి, వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, ఈ రోజు ప్రతి రాష్ట్రం తిరిగి చూస్తుంది బంధువులారా. ఈ రోజు ప్రతి రాష్ట్రం అంటే ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలో ఒక్కటే ఉంది. దేశమే తిరిగి చూస్తుంది ఈ రోజు. ఈ రోజు ఈ ఆస్పరి మండలం ఖచ్చితంగా, ఎందుకంటే మనకి వర్ష ఆధారిత ప్రాంతం కాబట్టి మనకి నీళ్లు అభావం చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ ఎక్కడ పోయినా ఏ పల్లె పోయినా మాకు ఏమొద్దమ్మ తల్లి, నీళ్ళు అంటే చెప్పు, నీళ్ళు అంటే చెప్పు అంటారు. మనకి ఇక్కడ రిజర్వాయర్ కంపల్సరీ కావాలా. ఈ తంగడిదోని కానీ ఈ తాలూకాలు అన్నిటి ఈ తాలూకాలోన మన ఆలూరు నియోజకవర్గంలో ఆస్పరి మండలంలో ఎక్కువ నీళ్ళ ఎద్దడి ఎక్కువ ఉంది. కాబట్టి రిజర్వాయర్ రిజర్వాయర్ ఖచ్చితంగా చేస్తానని మాట ఇచ్చాడు మన విరూపాక్షన్నయ్య గారు. అదే విధంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఖచ్చితంగా దాన్ని చెప్పడం జరిగింది. మన ఆస్పరి మండలానికి నీళ్లు వ్యవస్థ ఒకటి తీసుకొని వస్తే, రిజర్వాయర్ ఒకటి తీసుకొని వస్తే మన అందరికీ నీళ్లు వ్యవస్థ అవుతుంది. కాబట్టి మన నాయకులు అంటే చాలా మంది వస్తుంటారు పోతుంటారు, అన్ని చెప్తుంటారు, అందరూ వినండి, అన్ని విని ఏమన్నిస్తే తీసుకోండి, కానీ ఫ్యాన్ గుర్తు కోటేయండి. ఎందుకు ఫ్యాన్ గుర్తుకి ఎందుకు ఓటేయాలంటే ఇప్పుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అయినారు. ఐదు సంవత్సరాలకే ఇప్పుడు మనం ఒక ఒక చిన్న పండగ చేయాలంటేనే నాలుగు రోజులు ఇల్లు క్లీన్ చేసుకుంటాం, ఒక పెళ్లి చేయాలంటే ఒక నెల రోజులు పడుతుంది మనకి. అదే విధంగా మన రాష్ట్రాన్ని క్లీన్ చేయాలంటే మన రాష్ట్రం మొత్తము ఏంటి కొన్ని ఇప్పుడు చేయూత పథకం మీద, ఆసరా పథకం మీద చాలా మంది మన ఆడపడుచులందరూ అక్క చెల్లెళ్ళందరూ నాకు ఇల్లు రాలేదమ్మా, నాకు ఇల్లు రాలేదమ్మా, వాళ్ళకి వచ్చింది మాకు రాలేదని చాలా మంది చెప్తూ ఉన్నారు. కొంతమందికి ఇప్పుడు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫ్యాన్ గుర్తుని మళ్ళీ విరూపాక్షన్ని గెలిపించుకుంటే మళ్ళీ కొంతమందికి వస్తాయి. ఇప్పుడు మన ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటారు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ ఉంటది, ముగ్గురికి ఒకేసారి పెళ్లి చేయం కదా, ఎవరికి వయసు వచ్చినట్లు వాళ్ళకి పెళ్లి చేస్తాం కదా. అట్లా అంతంత వరకు అంటే ఈ సంవత్సరం కొంత కొన్ని పనులు, ఇంకో సంవత్సరం కొంచెం పనులు చాలా చేస్తున్నారు. ఇప్పుడు మన రాజుగారు అందరూ అడిగిరి, ఏదో ట్యాంక్ పంపిస్తున్నాడు అబ్బా, ఆయన నుంచి ఆ ట్యాంక్ నీళ్ళన్నా తాగుతున్నాం కొంచెం అని. ఇట్లా సర్పంచ్ అయినంత ఉప సర్పంచ్ కూడా పని చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఉన్న ఒక మనకి మినిస్టర్ అయినటువంటి వ్యక్తి ఏమైతే ఉన్నారు కదా, కొంచెం పనులు చేయలేదు, ఆయన పనులు చేయలేదు కాబట్టి టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు మనకి వాల్మీకి జనానికి బీసీ కులంలోన మన విరూపాక్షన్నకి టికెట్ ఇవ్వడం జరిగింది. మరొక్కసారి మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి విరూపాక్షన్నని గెలిపించుకొని మన జగనన్నకి ఈ రోజు ఆలూరు నియోజకవర్గంలో మొట్టమొదటిగా మెజార్టీ తీసుకొని వచ్చి ఆ రోజు మళ్ళీ మన విరూపాక్షన్నని గెలిపించుకొని మన అసెంబ్లీకి పంపిస్తే ఖచ్చితంగా ఈసారి పనులు రోడ్లు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, కాలువలు అయితేనేమి, మరి కొంతమందికి ఇల్లు రాకుండా వాళ్ళకి ఇల్లు అయితేనేమి ఖచ్చితంగా ఈసారి పనులు అన్ని జరుగుతాయి. కాబట్టి మీరు ఎటువంటి ప్రలోభాలకి లోను కావద్దండి. ఎందుకంటే జగనన్నని ఒక్క వ్యక్తి, ఆ వ్యక్తిని ఓడగొట్టడానికి మూడు జెండాలు జతకట్టాయి. ఈ రోజు మూడు జెండాలు జతకట్టాయి.
జగన్ జగనన్న ఒక వ్యక్తి కాదు, జగనన్న వ్యక్తి కాదు, జగనన్న ఒక శక్తి అని నిరూపిస్తాను. ఈ శక్తిని మళ్ళీ మరొక్కసారి సీఎం చేసుకుంటే మనము మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసము, ఆంధ్ర రాష్ట్ర భద్రత కోసము, ఆంధ్ర రాష్ట్ర రక్షణ కోసము, ఈ చిన్న చిన్న పిల్లలు ఏమో ఉన్నారు కదా, ఒక తల్లి తండ్రి ఎటువంటి వ్యవస్థ ఇస్తారో, ఎటువంటి సౌకర్యాలు ఇస్తారో అటువంటి సౌకర్యాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిల్లలందరికీ ఇస్తున్నారు. ఈ పిల్లల భావి భవిష్యత్ తరాల కోసం తరాల కోసము మనం ఖచ్చితంగా జగనన్నని ఈసారి సీఎం చేసుకోవాల్సిన సందర్భం మనకుంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా, వాళ్ళేమో టీడీపీ వాళ్ళు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనుకుంటూ పోతారు. మనకు సూపర్ సిక్స్ కాదు, మనవి సూపర్ డూపర్ నవరత్నాలు ఉన్నాయి. ఈ సూపర్ డూపర్ నవరత్నాలు మనకు వస్తే చాలు. ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ ఈ సూపర్ డూపర్ నవరత్నాలు ఇప్పుడు ఉండేటి కాకుండా అవే నవరత్నాల్ని ఇంకా కొంచెం ఎక్కువ డబ్బులు చేసి, అంటే అమ్మఒడి పదహైదు వేలు అయితే పదిహేడు వేలు, పింఛన్ మూడైతే మూడున్నర వేలు, అదే విధంగా చేయూత ప్రతి ఒక్కటి ఎక్కెక్కువ చేసుకుంటూ పోయినాడు. కాబట్టి మనకి ఇదే పథకాలు ఖచ్చితంగా కొనసాగాలంటే మనం జగనన్నని మరొక్కసారి సీఎం చేసుకోవాలి. మన విరూపాక్ష అన్న గారిని ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి, రామయ్యన్న గారిని ఎంపీగా గెలిపించుకోవాలి. రామయ్యన్న కంపల్సరీ ఎంపీగా గెలిస్తే మనకి రిజర్వాయర్ ఎంపీ ఫండ్ ఖచ్చితంగా వస్తుంది మనకి. కాబట్టి మీరందరూ ఎంపీకి ఒక ఓటు మూడో నంబరు, ఎమ్మెల్యేకి ఒక ఓటు మూడో నంబరు ఖచ్చితంగా వేసి వేయించి వేరే ఊర్లకి బతికిపోయి ఉంటారు చాలా మంది, వాళ్ళని కూడా పిలిపించుకొని ఆ ఓట్లు కూడా ఖచ్చితంగా ఏపించి మీరందరూ ఫ్యాన్ గుర్తుకి పదమూడో తారీఖు ఖచ్చితంగా అత్యంత మెజారిటీ ఈ ఆస్పరి మండలంలో ఈ తంగడిదోన గ్రామంలో ఇస్తారని ఆశిస్తూ నేను నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ఈ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మా తంగడిదోన పెద్దలకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి, మా అక్క చెల్లెమ్మలకి, ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ జై జగన్! ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, మన ఓటు, మన ఓటు.